నమస్తే అండి. ఎకరా 13 లక్షలు చెప్తున్నారండి. 17 ఎకరాలు ఒకే బిట్టు. ఇది ఎక్కడ వస్తుందంటే మన నెల్లూరు జిల్లా దగదర్తి మండలం సార్. ఇది 3 సంవత్సరాలకి 27 లక్షల రూపాయల ఆదాయం సార్. ఇది 3 సంవత్సరాలకి 27 లక్షల రూపాయలు ఆదాయం ఇస్తుందండి. మంచి property, full red soil sir. Water facility ఉందండి. డైరెక్ట్గా తారు రోడ్డే సార్. మన పొలం లేకల్లా తారు రోడ్డే సార్ గేట్ ముందుకి. జస్ట్ ఇది నెల్లూరు విఆర్సీ కాడి నుంచి 43 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి ప్రాపర్టీ.
నన్ను అడుగు మిమ్మల్ని మానేసినాను.
మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేస్తే దీని పూర్తి డీటెయిల్ కూడా ఇస్తాం సార్. ఎకరా 13 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
మనిషి అయినా ఇక్కడ మనిషి అయినా.
రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. 3 సంవత్సరాలకి ఈ 17.5 ఎకరాకి 27 లక్షల రూపాయల ఆదాయం అండి. అది ఎలా అంటే 110 టెంకాయ చెట్లు ఉన్నాయండి. సంవత్సరానికి 1,70,000 ఇస్తారండి. మామిడి చెట్లు వచ్చేసి 2100 మామిడి చెట్లు ఉన్నాయండి. సంవత్సరానికి 7 లక్షల రూపాయల ఆదాయం ఇస్తారండి. లీజుకి ఇచ్చినారు. దీంట్లో 3 మోటార్లు ఉన్నాయి, 2 ట్రాన్స్ఫర్లు ఉన్నాయి సార్. 4 ఒక.